ప్రార్థన లేకపోతే మనకు జీవితం లేదు. ప్రార్థన లేకపోతే ఆత్మీయ జీవితంలో ఎదుగుదల లేదు. ప్రార్థన లేకపోతే దేవునితో మాట్లాడగలిగిన సంబంధం లేదు. అలాంటి సంబంధమైనటువంటి ఒక విషయము ఈ రోజు కూడా తెలియలేదు అంటే ఎందుకు మన భక్తి జీవితం చేయటం? ఎందుకు చేయటం? ఏం సాధించడానికి? మందిరానికి వచ్చి ఏమి ఎలగబెట్టడానికి? ఎందుకు వాక్యం చదవమనేది? ఇలాంటి ముఖ్యమైనటువంటి సంఘటన కూడా, విషయము కూడా తెలియకపోతే ఎందుకు అసలు మందిరానికి వచ్చి కూర్చొని సమయాన్ని వృధా చేసుకోవటం? ఎక్కడి నుంచి ప్రారంభమైంది ప్రార్థన? ఎవరి దగ్గర నుంచి ప్రారంభమైంది ప్రార్థన? ఆదికాండము నాలుగో అధ్యాయము చివరి వచనం చదవండి. నాలుగో అధ్యాయం.